హలో పంచయ్.
సార్.
ఏం రాజు, అంతా ఓకేనా? కూర్చో రాజు. ఏ పర్లేదు కూర్చో. తిన్నావా రాజు? ఏ అజయ్ రాజుకి ఏమైనా తినడానికి ఇచ్చావా?
సార్,
అవును, నిన్న మార్నింగ్ ఎన్ని గంటలకు బయటకు వచ్చావు?
రోజులాగే సార్, తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా బయలుదేరాను సార్.
అవునా? ఫస్ట్ బుకింగ్ ఎవరిని ఎక్కించుకున్నావు, ఎక్కడికి వెళ్ళావు?
అది దివ్య అని సార్, ఒక అమ్మాయి బుక్ చేసుకుంది సార్. ఆమె ఉప్పల్లో దిగిపోయింది సార్.
ఉప్పల్?
అవును సార్.
ఉప్పల్ నుండి
అక్కడి నుంచి సన్నీ అని ఒక అతను ఎక్కాడు సార్. అతను అతనితో ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళాను సార్.
ఓ అవునా?
జూమ్ జూమ్ రిసార్ట్ అని అక్కడికి, జూమ్ జూమ్ రిసార్ట్ అని అక్కడికి బుక్ చేశాడు సార్.
జూమ్ జూమ్ రిసార్ట్సా?
అక్కడికి వెళ్ళాను సార్.
బుకింగ్ ఉందా?
లేదు సార్, నేనే ఎంగేజ్ చేసుకుని తీసుకెళ్ళాను సార్.
ఎందుకు?
తెలిసింది కదా సార్, అది కంపెనీకి పర్సంటేజ్ ఇవ్వాలి, వద్దని చెప్పి నేనే తీసుకెళ్ళాను సార్. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు సార్ మళ్ళీ? మేనేజర్ అమ్మాయిని ఎక్కించాడు సార్.
ఎన్నిసార్లు చెప్తారో ఒకే కట్టు కదా. మేనేజర్ అంటావు, ఫామ్ హౌస్ అంటావు, సన్నిగాడు అంటావు. నిన్న నువ్వు అసలు ఫారెస్ట్ దాటి ముందుకెళ్ళలేదు, సరేనా? సరేనా అజయ్?
సార్
తెల్లారేసరికల్లా వీడు చెప్పే కట్టుకథలు ఏవి వినిపించకూడదు.
సార్ సార్ నేను కట్టుకథలు చెప్పడాను సార్, అది మీరే అది.
నిన్న నువ్వు మార్నింగ్ ఎక్కించుకున్న అమ్మాయి ఫారెస్ట్ మర్డర్ అయిన అమ్మాయి ఒక్కటేరా.
Sir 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 please sir, నాకేం తెలియదు సార్. ఆ మేనేజర్ అన్నాడు సార్, వద్దని చెప్పాను సార్. ఆ జూమ్ జూమ్ రిసార్ట్లో అమ్మాయిని ఎక్కించాడు సార్. Sir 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 sir
నిన్న వీడు ఫారెస్ట్కు మాత్రమే వెళ్ళాడు, అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేశాడు. సరేనా? సరేనా?
అలాగే సార్. సార్ సార్ మీకు దండం పెడతాను సార్. సార్ సార్ గరీబ్ సార్, పిల్ల పిల్లలు ఉన్నాడు సార్, ప్లీజ్ సార్ మీరే చెప్పండి సార్, నాకు అన్యాయం చేయకండి sir, please sir, please sir, sir please sir, please sir, sir please.
టెస్ట్ బాగా రాయి, టిఫిన్ మొత్తం తినేసేయాలి, సరేనా? అదిగో ఆటో వచ్చింది, పద. జాగ్రత్త.
Bye mummy.
Bye.
D M K ప్రభుత్వం అమలు చేస్తున్న అల్పాహార పథకంతో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ప్రాథమిక పాఠశాలలో బడి పిల్లల సంఖ్య క్రమంగా పెరుగుతుందని, బాలబాలికలు పాఠశాలలకు ముందే హాజరవుతున్నారని గిరిజన సంక్షేమ క్రీడాభివృద్ధి శాఖల మంత్రి.
నిన్న అర్ధరాత్రి వికారాబాద్ ఫారెస్ట్లో అత్యంత దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. Cab driver double two six two number గల కారులో అమ్మాయికి మత్తు మందు ఇచ్చి ఆ అమ్మాయిని వికారాబాద్ ఫారెస్ట్లోకి తీసుకెళ్లి రేప్ చేసి చంపాడని పోలీసులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ నిందితుడు పోలీసు కస్టడీలో ఉన్నాడు. పోలీసులు నిందితుడిని విచారిస్తున్నారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. చూస్తూనే ఉండండి జనం సాక్షి టీవీ.
అమ్మా, అది మన కారే.
అవునే.
మా ఆయన.
శ్రావణి, శ్రావణి, అయ్యో.